ఇప్పుడు శ్రీ మన ఆంధ్రప్రదేశ్ ఈ గ్రామ వికాస్ ప్రముఖ సంఘ ప్రచారకుల వారు విజయవాడ కేంద్రంగా మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా తిరుగుతూ గ్రామంలో వ్యవసాయం కూడా ఒక భాగం కనుక శ్రీ తిరుపతయ్య గారు మన కొన్ని విషయాలు ఇస్తారు.
పూజ్య స్వామీజీ సన్నిధానానికి ప్రణమిల్లుతూ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలారా, ఈ సభకు వచ్చినటువంటి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అనేక గ్రామాల నుంచి వచ్చినటువంటి రైతు సోదరులారా, మాతృమూర్తులారా, మీ అందరికీ శుభాభినందనలు, శుభాకాంక్షలు, నమస్సుమాంజలు. RSS ప్రారంభమై 100 సంవత్సరాలు పూర్తయిపోయింది. కాబట్టి RSS దేశం కోసం ఏం చేసింది, ఏం చేస్తుంది అనేటువంటి విషయం వచ్చినప్పుడు పెద్దలు ఒక సందర్భాన్ని చెప్తూ ఉంటారు. మహాభారతంలో ఉన్నదంతా ప్రపంచంలో ఉన్నదంతా మహాభారతంలో ఉంది అని, ప్రపంచంలో ఉన్నదంతా మహాభారతంలో ఉందని, మహాభారతం లేనిది ప్రపంచంలో లేదు. కాబట్టి ఆ రకంగా RSS ఏం చేస్తుందంటే ఈ దేశం కోసం ఏదేది అవసరమో అవన్నీ కూడా చేస్తుంది. అది RSS యొక్క లక్ష్యం. ఏది అవసరం లేదో అదంతా తొలగించే పని కూడా చేస్తున్నది RSS. అందులో భాగంగా ఈ కార్యక్రమం కూడా. కాబట్టి మనిషి జీవించడానికి ఎన్ని రంగాలైతే అవసరమో ఈ అన్ని రంగాలను కూడా చక్కనైనటువంటి పద్ధతిలో సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు ఈ దేశం నాది, ఈ దేశం కోసం జీవించాలి, ఈ ధర్మం నాది, ధర్మం ఆధారమైనటువంటి జీవితాన్ని నేను జీవించాలి. కాబట్టి ధర్మబద్ధమైనటువంటి జీవనం జీవించేటువంటి దానిలో మొత్తం సమాజాన్ని, ప్రపంచాన్ని ప్రభావితం చేయగలిగేది వ్యవసాయం. హిందీలో సామెత ఉంది, తెలుగులో కూడా ఉంటుంది, జైసా అన్న వైసా మన్ అనేది. ఎలాంటి అన్నం తింటే అలాంటి మనసు ఉంటుందని.
ఇక్కడ ఈ అన్నం ఎక్కడి నుంచి వస్తుంది? వ్యవసాయం నుంచి వస్తుంది. ఇక్కడ అలాంటి అన్నము, అలాంటి ఆహారము ఎలాంటి ఆహారంగా ఉండాలి? ఇంతసేపు పెద్దలు దాదాపుగా విషయాలు చెప్పారు. కాబట్టి పూర్వకాలంలో మన భారతదేశంలో వ్యవసాయం అంటే ఏంటి, ఎలాంటిది, ఇప్పుడు మనం చేస్తున్నటువంటి వ్యవసాయం ఏంటి? సుమారుగా ఇప్పుడు మనం చేస్తున్నటువంటి వ్యవసాయం ఒక 50-60 సంవత్సరాల నుంచి అనుకుంటా, అంటే ఈ రకంగా రసాయనిక ఎరువులు వాడుతూ చేస్తున్నటువంటి వ్యవసాయం. అంతకన్నా ముందు అది మనం ప్రకృతి వ్యవసాయం అంటామా, సహజ వ్యవసాయం అంటామా, లేకుంటే జీరో బడ్జెట్ అంటామా, లేకుంటే ఇంకోట ఇంకోట, మొత్తం మీద మనం రసాయనిక ఎరువులు వాడుతూ వ్యవసాయం చేసేటువంటి విధానం అసలు మన దగ్గర లేదు, మన వాళ్ళు చేసేవాళ్ళు కాదు. ఆ ప్రారంభ రోజులలో హరిత విప్లవం అనేటువంటి పేరుతో మన పెద్దలే కొంతమంది ఈ రకంగా దేశవ్యాప్తంగా పెరుగుతున్నటువంటి జనాభాకు అనుగుణంగా భవిష్యత్తులో ఆహారం ఎక్కువ కావాల్సి వస్తుంది కాబట్టి అలాంటప్పుడు మరి వ్యవసాయము ఇప్పుడు చేస్తున్న వ్యవసాయంలో ఏదైనా మార్పు చేసుకుంటే బాగుంటుందా, మనం వాడుతున్నటువంటి ఎరువుల్లో ఏదైనా మార్పు చేసుకుంటే బాగుంటుందా, ప్రపంచాన్ని చూశారు వాళ్ళు. ప్రపంచంలో ఇతర దేశాలు చేస్తున్నటువంటి చూశారు. ఇక్కడ మన దగ్గర కూడా ఆ రకంగా చేస్తే బాగుంటుందేమని కొంతమంది పెద్దలు సలహా ఇచ్చారు. ప్రభుత్వాలు కూడా ఆ రకంగా ఆ సలహాల్ని విని ప్రోత్సహించాయి. దాని కారణంగా మనం ఇప్పుడు చేస్తున్నటువంటి వ్యవసాయం వాస్తవానికి మన రైతులు ఆ ప్రారంభ రోజులలో హరిత విప్లవం అనే పేరుతో ఈ రకంగా అనేక రకాల రసాయనిక ఎరువులు వాడాలి అనే పద్ధతిలో చెప్తూ ఉంటే అసలు చాలామంది వాడలేదు. రసాయనిక ఎరువులు వాడాలా చాలామంది కూడా. ఎందుకు? ఆ రసాయనిక ఎరువులు వాడడం వల్ల అంతా నష్టమే అనే విషయం ఆ ప్రారంభ రోజుల్లో బాగా తెలుసు, అర్థమైంది మన వాళ్ళకి. కానీ నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా అలవాటు అయిపోయింది. ఎలా అలవాటు అయిపోయిందంటే మనకు టీ తాగే అలవాటు లేదని చెప్తారు మన పెద్దలు. బ్రిటిష్ వాడు ఉచితంగా టీ ఇచ్చేశాడట, ఉచితంగా టీ, అలా అలవాటు అయిపోయింది. కానీ బీడీ తాగే అలవాటు లేదు, ఉచితంగా బీడీలు పనిచేశాడట. అలా కొన్ని అలవాట్లు ఇతర దేశాల నుంచి, ఇతర యొక్క సంస్కృతుల నుంచి ఆ రకం మనకు అలవాటు అయిపోయాయి. అలా ఇది కూడా ఈ రకమైనటువంటి రసాయనిక ఎరువులు వాడుతూ చేసేటువంటి వ్యవసాయం కూడా ఇది విదేశాల నుంచి దిగుమతి అయినటువంటిదే. ఈ మధ్యకాలంలో మొత్తం టారిఫ్లు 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 అని వినిపిస్తూ ఉన్నాయి. చివరికి మన ప్రధానమంత్రి గారు ఫోను, అమెరికా అధ్యక్షుడు ఫోన్ చేస్తే కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదని సమాచారం మీకు తెలిసినట్టు నాకు కూడా.
మన జరిగినటువంటి స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ప్రధానమంత్రి గారు మాట్లాడుతూ, నేను రైతులకు అన్యాయం చేయలేను, ప్రపంచం ఎంత ఒత్తిళ్లు చేసినప్పటికీ నేను రైతులకు అన్యాయం చేయలేను అన్నాడు ఆయన. నాకు అర్థం కాల. కాబట్టి ఈ వ్యవసాయ రంగంలో కూడా అమెరికా చేసేటువంటి వాటన్నిటిని కూడా ఇక్కడ దిగుమతి చేసుకోవాలి, వాళ్ళ పద్ధతులు ఇక్కడ పాటించాలి అనేటువంటి ఏదో ఒప్పందం ఒకటి ఉందని దాన్ని ఒప్పుకోవాలి మోడీ గారు ప్రధానమంత్రిగా అనేటువంటి విషయం కారణంగా కూడా ఈ టారిఫ్లు పెంచుతున్నాడని తర్వాత విషయం తెలిసింది. కాబట్టి వ్యవసాయం అంటే మన దేశానికి సంబంధించిన పద్ధతులు మనం వ్యవసాయం చేసుకోవడం. సందర్భం కావచ్చు కాకపోవచ్చు, నేను ఒక విషయాన్ని మీకు గుర్తు చేస్తాను ఈ సందర్భంగా. కమ్యూనిస్టు సిద్ధాంతాన్ని రాసినటువంటి అతడు మార్క్స్, అతడు జర్మనీ దేశంలో జన్మించాడు. లండన్లో విప్లవం వస్తుందని రాశాడు ఆయన. విప్లవం వచ్చింది రష్యాలో. ఆయన జన్మించింది ఎక్కడ? జర్మనీలో. విప్లవం వస్తుందని రాశాడు. బ్రిటన్లో, లండన్లో విప్లవం వస్తుందని వచ్చింది, రష్యాలో వచ్చింది. దీనికైనా పొంతన ఉందా? కాబట్టి గ్రామ గ్రామానికి ఒక విభిన్నత ఉంటుంది. మా గ్రామం ఓ పద్ధతులు ఉంటుంది, మీ గ్రామం ఓ పద్ధతులు ఉంటుంది. దాని ఆధారంగా మన జీవన విధానం ఉంటుంది. మౌలికంగా అన్ని కామన్గా కొన్ని ఉండొచ్చు, మౌలికంగా కామన్గా. ఆ తర్వాత ఏ గ్రామానికి ఆ గ్రామం, ఏ జిల్లాకు ఆ జిల్లా, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం, ఏ దేశానికి ఆ దేశం, అక్కడ వాతావరణ పరిస్థితులు వాటన్నిటి కూడా అదే రకం మానసిక పరిస్థితి కూడా, దాని ఆధారంగా జీవన విధానం కూడా. కాబట్టి అలా కానీ సంఘ సిద్ధాంతం కరెక్ట్. మన భారతదేశంలో 1925లో కమ్యూనిస్టు పార్టీ ప్రారంభమైంది. అదే సంవత్సరమే రాష్ట్రీయ స్వయంసేవక సంఘం ప్రారంభమైంది, RSS ప్రారంభమైంది. చిన్న పిల్లలతో, 9-10 సంవత్సరాల పిల్లలతో డాక్టర్ కోర్స్ చదివినటువంటి 35 సంవత్సరాల వయసున్నటువంటి ఒక ఆయన డాక్టర్ కేశవరావు ప్రారంభం చేశాడు మన భారతదేశంలో RSS ని, కానీ చిన్న పిల్లలతో. అదే సంవత్సరం 400 మేధావులైనటువంటి ప్రతినిధులతో ప్రారంభమైంది కమ్యూనిస్టు సిద్ధాంతం, కమ్యూనిస్టు పార్టీ మన భారతదేశంలో. కానీ ఇప్పుడు కమ్యూనిస్టు పార్టీ ఏ రకంగా ఉంది పరిస్థితి? చిన్న పిల్లలతో, ముక్కు తూడ్చుకోవడానికి రాని పిల్లలు, అలాంటి పిల్లలతో RSS ప్రారంభం చేశాడు డాక్టర్ కేశవరావు. కానీ అలాంటిది ఎలా ఉంది? ఈరోజు మొత్తం అన్ని రంగాలను ప్రభావితం చేస్తూ ఉంది. కొంతమంది సోషల్ మీడియాలో పెడతా ఉంటారు ఏమని, రాష్ట్రపతి RSS, ప్రధానమంత్రి RSS, హోమ్ మినిస్టర్ RSS, ఉపరాష్ట్రపతి ఫ్రెష్గా మొన్న RSS, అనేక రాష్ట్రాల ముఖ్యమంత్రులు RSS. కాబట్టి ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ సందర్భం, ఈ మట్టి సిద్ధాంతం RSS ఈ దేశానికి ఏదైతే అవసరమో, ఈ దేశానికి సంబంధించిన మన రక్తంలో నర నరాన జీర్ణించుకొని ఉన్నటువంటి దాని ఆధారంగా ఏర్పడినటువంటి RSS సిద్ధాంతం, ఈ దేశానికి సంబంధించింది మట్టి సిద్ధాంతం, ఈ ప్రజల సిద్ధాంతం. అందుకే సక్సెస్ అయింది. ఇక్కడ అదేవిధంగా మనం వ్యవసాయం ఎలాంటి వ్యవసాయం చేయాలంటే మన దేశానికి ఏదైతే అవసరమో, మనకేదైతే అవసరమో అలాంటి వ్యవసాయాన్ని మనం చేయాలి. ఏదో ప్రపంచ దేశాల వాళ్ళు ఏదేదో చేస్తున్నారు కాబట్టి మనం కూడా వాళ్ళ తోక పట్టుకొని వెళ్ళడం కాదు అక్కడ. కాబట్టి మన దేశాన్ని, మన ఆరోగ్యాన్ని బాగు చేసేది, మన పిల్లల భవిష్యత్తును బాగు చేసేది, మన గ్రామాన్ని బాగు చేసేది, మన దేశాన్ని బాగు చేసేది అలాంటి వ్యవసాయం. అలాంటి వ్యవసాయమే పూర్వీకులు చేశారు. మళ్ళీ దాన్ని ప్రోత్సహించాలనేటువంటి ఉద్దేశంతోనే RSSలో అనేక విభాగాలు ఉన్నాయి. అందులో ఒకటి గ్రామ వికాస్. ఆ గ్రామ వికాస్ ఆధ్వర్యంలో గ్రామ గ్రామాన కూడా ఈ రకమైనటువంటి పని చేయాలనేటువంటి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఇక్కడ ఈ పనిని సమాజంలో అనేక మంది చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ మాట్లాడిన వాళ్ళు చాలామంది చెప్పారు, వాళ్ళు కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారని. కాబట్టి ప్రోత్సహించడం ఈ పనిని, కాబట్టి ప్రోత్సహించడం కోసం అందుకే వేదిక మీద స్వామీజీ, పూజ్య స్వామీజీ, వాస్తవానికి పూజ్య స్వామీజీలు ఎక్కడ కనిపిస్తారు? సహజంగా ఆధ్యాత్మిక ధార్మిక ప్రవచనాల్లో కనిపిస్తుంటారు అంతే స్వామీజీలు. కాబట్టి మన వాళ్ళు స్వామీజీని ఎందుకు ఆహ్వానించారు ఆశీ ప్రసంగంలో? ఈరోజు సమాజానికి అవసరమైనటువంటి విషయం ఏది? అదే ఆధ్యాత్మికత. సమాజానికి ఏది అవసరం అదే ధార్మికత. కాబట్టి సమాజానికి అవసరమైనటువంటి విషయాన్ని చెప్పాలి, సమాజానికి అవసరమైనటువంటి విషయాన్ని ప్రోత్సహించాలి. ఆ రకంగా పూజ్య స్వామీజీల యొక్క సన్నిధానంలో కూడా అనేక మంది శిష్యులు, శిష్య పరంపర ఉంటుంది. ఆ తర్వాత పర్యటనలో, తర్వాత ఆ రకంగా అనేక రకాల సభల్లో వాటిల్లో వాళ్ళు మాట్లాడుతుంటారు, వాళ్ళ దగ్గరకు వచ్చిన వాళ్ళు చెప్తూ ఉంటారు. కాబట్టి దీని ఆధారంగా పూజ్య స్వామీజీలు కూడా ఈ భవిష్యత్తు భారత నిర్మాణం చేయడం కోసం ఈ రంగంలో కూడా వాళ్ళ యొక్క ఆశ ప్రసంగం ఉండాలనేటువంటి సదుద్దేశంతో మన పెద్దలు పూజ్య స్వామీజీని పిలిచారు. ప్రజానాయకులు సత్యనారాయణ గారు కాబట్టి వారు ప్రారంభంలో మాట్లాడుతూ చాలా చక్కగా చెప్పారు. కాబట్టి ఆ రకంగా ప్రజాప్రతినిధులు కూడా ఈ ప్రజలను కాపాడడం కోసం ఎలాంటి అవసరాలు ఉన్నాయి, ఆ అవసరాలను తీర్చడం కోసం ప్రజాప్రతినిధులు అనేవాళ్ళు. ఇన్ని రోజులు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. ఎప్పటి నుంచి? 2014 నుంచి. కాబట్టి 2014 ఏదైతుందో ప్రపంచ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గటువంటి 2014. ఇప్పుడు నేను చెప్తున్నటువంటి మాట కాదు ఇది. కాబట్టి ఈ మాట చెప్పేసరికి చప్పట్లు బాగా గట్టి కొడుతున్నారే, ఇంతవరకు మెత్తగా కొట్టారు. కాబట్టి లండన్ నుంచి వెలువడినటువంటి ఒక పత్రిక, ఒక జర్నలిస్టు అతడు రాశాట అందులో 2014 భారతీయుల పరిపాలన ప్రారంభం.
విదేశీ పరిపాలన అంతం. కాబట్టి 2014 నుంచి ఈ రకం ప్రారంభమైంది. ఈ వేగాన్ని గ్రామ గ్రామానికి తీసుకెళ్ళాలి, ప్రతి వ్యక్తి దగ్గర తీసుకెళ్ళాలి, ప్రతి మహిళ దగ్గర తీసుకెళ్ళాలి, యువతి యువకులందరి దగ్గరికి తీసుకెళ్ళాలి. ఇక్కడ అప్పుడు వీళ్ళందరి యొక్క భాగస్వామ్యం ఉండాలి. ఇక్కడ అందుకే ప్రజాప్రతినిధి వారిని కూడా మనం పెద్దలు ఆ రకం ముఖ్య అతిథిగా ఆహ్వానించారు, ప్రభుత్వ అధికారులను పిలిచారు, వాళ్ళు సాక్షాత్ ఆ ఫీల్డ్లో పనిచేస్తున్నారు. కాబట్టి అమ్మవారు వేదిక మీద ఉన్నారు, అమ్మవారి ప్రతినిధిగా. కాబట్టి ఆ రకంగా మన అందరం కలిసి ఈ సమస్యను పరిష్కారం చేయాలి. చిన్న సమస్య కాదండి ఇది, చాలా పెద్ద సమస్య. ఈరోజు మనం చేస్తున్నటువంటి వ్యవసాయం అసలు మనం దారిలో వస్తుంటే, అలా వస్తుంటే నడుచుకుంటూ కానీ, కారులో కానీ, బైక్లో కానీ, ట్రైన్లో కానీ వెళ్తుంటే మొత్తం పచ్చదనం కనిపిస్తుంది. ఆహా, ఎంత సుందరంగా ఉందని నేను అన్నాను. ఒక గోవా ఆధారిత ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి ఒక రైతు ఏమన్నాడు తెలుసా? సార్, మీరు ఆహా సుందరంగా ఉందని అంటున్నారు, మీరు విజయవాడలో ఉంటారు కాబట్టి మీరు అంతా ఎప్పుడు తిరుగుతూ ఉంటారు కాబట్టి విజయవాడలో ఇది కనిపించదు కాబట్టి ఇక్కడ బాగా కనిపిస్తుంది, సుందరంగా ఉంది, ఆహా అంటున్నారు. ఇది నిజమైన వ్యవసాయం కాదన్నాడు ఆయన. ఇది నిజమైన వ్యవసాయం కాదు. కాబట్టి వ్యవసాయం ఉందంటే, పొలం ఉందంటే పొలానికి గట్టు ఉండాలి, ఆ గట్టు మీద చెట్టు ఉండాలి. తర్వాత ఏదో పాట గుర్తొస్తుందా మీకు? ఇక్కడ గట్టు ఉండాల్సిందే. కానీ మన రైతు ఏం చేస్తున్నాడో తెలుసా? పంట పంటకు పంట పంటకు పంట పంటకు ఇంత వెడల్పున్నటువంటి అంత వెడల్పున్నటువంటి ఆ గట్టును కాస్త పంట పంటకు తీసేసి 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 అలా ఇది ఏం వాక్ అంటారు, అది క్యాట్ వాక్ చేసే పద్ధతిలో తయారు చేస్తున్నాడు మన రైతు. అంతేనా? క్యాట్ వాకేనా? క్యాట్ వాక్ చేసే పద్ధతిలో ఎంత స్వార్థం అండి అసలు, ఇంత మరీ ఇంత స్వార్థమా? ఇక్కడ గట్టు ఎందుకు ఉండాలి? చెట్లు ఉండాలి, వివిధ రకాల చెట్లు, అవసరమైనటువంటి చెట్లు. ఎందుకోసం ఆయన చెప్పినటువంటిది నేను చెప్తున్న మాట కాదండి. నేను RSS ప్రచారాన్ని కేవలం ఏదో అరగా తిరుగుతూ మీ ఇళ్ళలో తింటూ తర్వాత గ్రామాలు టౌన్లు అన్నీ తిరుగుతూ ఉంటాం అంతే. కాబట్టి ఆ రైతు చెప్పినటువంటి మాట ఏంటంటే, ఈ పంట ఏదైతుందో ఆ పంటకు కావాల్సినటువంటి ప్రాణశక్తి ఆ చెట్ల నుంచి వస్తుంది. ఈ పంటకు కావాల్సినటువంటి ప్రాణవాయువు ఆ చెట్ల నుంచి వస్తుంది, అందుకోసం చెట్లు ఉండాలి. ఇది ఆయన చెప్పినటువంటి మాట. కాబట్టి మనం తెలిసి తెలియక, ఇంతకుముందు మాట్లాడిన పెద్దలు కూడా చెప్పారు, మనం తెలిసి తెలియక అనేక రకంగా కొట్టుకుపోతున్నాం అంతే. కాబట్టి ఆ కొట్టుకుపోయే దిశలో చివరికి ఏమైపోయింది? మనం కూర్చున్న కొమ్మను మనమే నరుక్కునేటువంటి పరిస్థితి. భవిష్యత్తు తరాలు అసలు కనిపిస్తాయా అనేటువంటి సందేహం ఇప్పుడున్నటువంటి వ్యవసాయం కనుక కొనసాగించినట్లయితే. ఇంకో రైతు చెప్పారు, మిగతా రాష్ట్రమంతా ఏమో కానీ ఈ కృష్ణా డెల్టా, గోదావరి డెల్టా ఏదైతుందో ముందు ఇవి ఎడారిగా తయారుగా పోతున్నాయి సార్ అని చెప్పేశాడు ఒక రైతు. కారణం ఏంటట? విపరీతంగా మనం రసాయనిక ఎరువులు వాడుతూ ఉన్నాం, విపరీతంగా నీళ్లను వాడుతున్నాం. ఈ రెండింటి కారణంగా రాష్ట్రమంతా తర్వాత ఎడారి కావచ్చేమో కానీ ముందు కృష్ణా డెల్టా ప్రాంతాలు ఎడారి కాబోతున్నాయని చెప్పేశాడు. ఎంత దారుణం అసలు. కాబట్టి మన భవిష్యత్తు భారతాన్ని నిర్మాణం చేయాలంటే శక్తివంతమైనటువంటి భారతాన్ని, ఆరోగ్యవంతమైనటువంటి భారతాన్ని ఆ రకంగా మనం తయారు చేయగలగాలి. చివరికి తనను తాను కాపాడుకోలేనటువంటి పరిస్థితి ఈరోజు. జననాలు తగ్గడానికి కూడా కారణం ఇదేనట, ఇప్పుడు చేస్తున్నటువంటి వ్యవసాయం రసాయనిక వ్యవసాయమే. కాబట్టి రాబోయే రోజులలో నెమ్మది నెమ్మదిగా మన జననాల యొక్క రేటు కూడా తగ్గిపోతుంది. కాబట్టి మానవ మనుగడకు ముప్పు ఈ రకమైనటువంటి రసాయనిక వ్యవసాయం. కాబట్టి ఇలాంటి విషయాలు మాకు తెలిసినంత మాత్రాన సరిపోదు, ప్రధానంగా రైతుకు తెలియాలి. అందుకే ఇంతకుముందు సోదరులు మాట్లాడుతూ చెప్పారు కదా, కేంద్ర ప్రభుత్వం పైనుంచి గతంలో పైనుంచి ఏదో డిసైడ్ చేసి వాళ్ళకి తెలిసినటువంటి నాలెడ్జ్ ప్రకారం రైతులకు చెప్పేదట. ఇప్పుడు అలా కాదు, కాబట్టి రైతుల నుంచి తీసుకుంటుంది. రైతు ఏ రకంగా ప్రయత్నం చేస్తున్నాడు, అతడు ఎలా కష్టపడుతున్నాడు, ఏ రకంగా ప్రయోగం చేస్తున్నాడు, అలాంటి విషయాల్ని కేంద్ర ప్రభుత్వం గమనిస్తుంది. చెప్తే వినేటువంటి ప్రభుత్వం, చెప్తే వినేటువంటి ప్రజాప్రతినిధులు ఈరోజు ఉన్నారు కాబట్టి వాళ్ళ నంబర్ కూడా పెరగాలి, చెప్పే వాళ్ళ మన నంబర్ కూడా పెరగాలి, రైతుల యొక్క నంబరు పెరగాలి. అందుకు ఈ సభ. కాబట్టి ఈరోజు ఇక్కడ పెట్టాం మనం సంఘం యొక్క శతాబ్ది సందర్భంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక ప్రయోగపూర్వకంగా మనం చేద్దాం, అసలు చూద్దాం ఎంతమంది రైతులు వస్తారు, ఏ రకంగా వస్తారు. కాబట్టి ఇక్కడ కనుక సక్సెస్ అయితే ప్రతి జిల్లాలో ఇలాంటి సభ పెట్టాలని, రాబోయే రోజులలో ప్రతి తాలూకా కేంద్రంలో, ఆ తర్వాత ప్రతి మండల కేంద్రంలో. ఇక్కడ వాళ్ళు కొడుతున్నారు గట్టి, ఇక్కడ వాళ్ళు కొట్టట్లేదు చప్పట్లో. ప్రతి గ్రామంలో. కాబట్టి గ్రామ సభ అంటే ఆ గ్రామ సభలో ఈ వ్యవసాయం సంబంధించి మాట్లాడాల్సిందే. గ్రామం అంటే వ్యవసాయం అంతే. కాబట్టి గ్రామం బాగుపడితే దేశం బాగుపడుతుంది, గ్రామాభివృద్ధి దేశాభివృద్ధి, గ్రామ వికాసమే దేశ వికాసం. కాబట్టి పెద్ద పెద్ద సిటీల్లో టౌన్లో ఉండే వాళ్ళంతా కూడా గ్రామాల నుంచి వెళ్ళిన వాళ్ళే వ్యాపారం కోసం, ఉద్యోగం కోసం. ఇక్కడ రకంగా గ్రామస్తులు ఈ రకమైనటువంటి అవగాహనతో వ్యవసాయం చేయాలి నెమ్మది నెమ్మదిగా, నెమ్మది నెమ్మదిగా. అయితే శ్రీలంకలా కావద్దు. ఇక్కడ మొత్తం రసాయనిక ఎరువుల వాడకం పూర్తిగా మానేసి ఒక్కసారిగా ఈ రకంగా ప్రకృతి వ్యవసాయం చేయడం మొదలు పెడితే అనుభవం లేని కారణంగా నష్టం వస్తే పొద్దున్న నిద్ర లేచిన వెంటనే ఆ కడప మీద కూర్చొని తిట్టడం మొదలు పెడతారు.
Nachukunta Goshala పెట్టారు సభ. ఆ తర్వాత పాక సత్యనారాయణ గారు వారు కూడా బాగానే ఉపన్యాసం దంచి కొట్టారు, మిగతా పెద్దలంతా చెప్పారు, స్వామి ఆశీప్రసంగం చెప్పారు, ఆయన కూడా ఏదో చెప్పారు, బాగానే ఉందని మొదలు పెట్టాం మేము. అసలు ఏది వ్యవసాయం, పంట ఏది, దిగుబడి ఏది, ఏం తినాలి, మా పిల్లల్ని ఎలా పోషించాలి, నా అప్పులు ఎలా కట్టుకోవాలి, అలా మొదలు పెట్టేస్తాడు. కాబట్టి మన పెద్దలు ఏం సూచించారు? కాబట్టి అనుభవం లేదు కాబట్టి కొంచెం నీ ఇంటిల్లి పాది సంవత్సరం పొడవునా బతకడానికి, జీవించడానికి కావాల్సినటువంటి ఆహారం అంతవరకు నీవు ప్రకృతి వ్యవసాయం చేయి. నీ ఇంటికి వచ్చిపోయేటువంటి బంధువులు ఎవరైతే ఉన్నారో సంవత్సరం పొడవునా వాళ్ళని కూడా కలుపుకో. వాళ్ళు వచ్చినప్పుడు చూస్తారు, ఏంటని అడుగుతారు. ఇది నెమ్మది నెమ్మదిగా heart to heart, man to man, ఒకరితో ఒక దీపంతో ఇంకో దీపం వెలిగించాలి అనేటువంటి పద్ధతిలో ఈ పనిని మనం విస్తరించాలి. కాబట్టి కొంచెం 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 ఎప్పుడైతే నువ్వు ఆ రకం కొంచెం చేస్తావో, నీ ఇంటిల్లి పాది బతకడానికి కావాల్సింది చేస్తావో, ముందు నీ మెడికల్ ఖర్చు తక్కువ అవుతుంది. ఫస్ట్ ముందు మెడికల్ మందు ఖర్చు తక్కువైతుంది, హ్యాపీగా బతుకుతుంది కుటుంబం. అంతవరకు ఎరువుల షాపు నుంచి తీసుకొచ్చేటువంటి అంత మందు ఖర్చు కూడా తక్కువ అవుతుంది. నేను ఇంకో మందు గురించి మాట్లాడట్లా, ఈ రెండు మందుల గురించి మాట్లాడుతున్నా. కాబట్టి ఈ రెండు మందుల ఖర్చు తక్కువ అవుతుంది ముందు నీకు, అంత బిల్లు తక్కువ అవుతుంది, అంత సేఫ్ అవుతుంది, అంత సేవ్ అవుతుంది, అంత నీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. ఇక్కడ ఆరోగ్యం బాగుంటుంది, ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఈ అనుభవంతో సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు అయిన తర్వాత నీకు అనుభవం వస్తుంది. కాబట్టి ఆ అనుభవం నీకు ధైర్యాన్ని ఇస్తుంది. ఆ ధైర్యంతో నీకుంటున్నటువంటి పొలాన్ని నెమ్మది నెమ్మదిగా 1 ఎకరా 2 ఎకరాలు నీకు ఎంత ఉందో అట్లా నెమ్మది నెమ్మది నెమ్మదిగా మొత్తం ప్రకృతి గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం చేయగలిగేటువంటి ధైర్యం అప్పుడు నీకు వస్తుంది, దమ్ము అప్పుడు వస్తుంది. ఇక్కడ ఆ ధైర్యం దమ్ము లేకుండా మొత్తం ఒకేసారి చేసి నష్టపోయి మొత్తం వేదికను తిట్టుకుంటూ లేకుంటే ఇంకెవరో తిట్టుకుంటూ కూర్చోవడం కోసం కాదు ఈ సభ. గోమాత గురించి చెప్పారు కదా, కాబట్టి మనం రైతుని అడిగామనుకోండి, బాబు అసలు ఆవును పెంచవచ్చు కదా చక్కగా, మీరు భలే చెప్తారులేండి సార్, మీరు సిటీలో ఉండేవాళ్ళు మీకేం తెలుసు, ఆవును పెంచడం చాలా కష్టం, ఆవును మేపడం చాలా కష్టం, రెండోది పాలు ఇవ్వట్లేదు సార్ అందుకే అమ్మేశా, పాలు ఇవ్వట్లేదు కూడా అమ్మేశా. అసలు ఆవు కడుపులో అర్ధసేరు బంగారం ఉంటుంది అనే సామెత, సర్వదేవతా నిలయం గోమాత, ఆవు ఉంటే అన్నీ ఉన్నట్లే. ఇలాంటి విషయాలు మనం మాట్లాడుకుంటున్నామా మన ఇళ్ళల్లో? ఇలాంటి విషయాలు మనం చెప్తామా మన పిల్లలకు? అనుభవజ్ఞులం కాబట్టి ఇలాంటి విషయాలు మనకు చెప్పేవాళ్ళు లేరు, తెలిసిన వాళ్ళు చెప్పట్లా.
వినేవాళ్ళ శాతం ఎంత ఉందో మనం చెప్పలేం. కాబట్టి ఆ రకంగా ఆవు అనేది మన జీవన విధానానికి ఆధారం అనేటువంటి పేరుతో ఒక చిన్న ఉదాహరణ ఉంది. నంద్యాలలో ఒక డాక్టర్ గారు ఉంటారు. ఓ డాక్టర్ గారు శేష్వాణి గారు అని అనస్థీసియా ప్రొఫెసర్ ఆయన. ఆ మధ్యలో అక్కడ నేను మీటింగ్కి వెళ్ళినప్పుడు ఆయన వ్యవసాయ క్షేత్రం చూడడానికి వెళ్ళాను. 8 ఎకరాలు చేస్తున్నారండి ఆయన, పెద్ద వ్యవసాయంగా 8 ఎకరాల్లో. 8 ఎకరాల్లో చేస్తున్నారు గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం. ఆ వ్యవసాయానికి కావాల్సినటువంటి మొత్తం ఎరువు కోసం గోశాల, గేదెశాల నా కళ్ళతో చూశాను. ఇంతవరకు ఎప్పుడు అక్కడ ఎక్కడ మొత్తం మన రాష్ట్రంలో కానీ మన దేశంలో చూడలా. నాకున్నటువంటి నాలెడ్జ్ మేరకు ఎంత నిండుగా ఉన్నాయో గోమాతలు. ఇక్కడ ఆయన చెప్తున్నారు కదా, సార్ గోమాత అంటే సర్వదేవతా నిలయం, పూజ చేస్తే పుణ్యం వస్తుంది, దానికోసం కాదు నేను ఆ పుణ్యం వచ్చేటువంటి పుణ్యం ఎలా వస్తుంది అంతే, వచ్చి తీరుతుంది. కానీ గోమాత అంటే జీవన ఆధారం అనేటువంటి విషయాన్ని నేను నిరూపించడం కోసం ఇప్పటివరకు నేను 8 కోట్లు ఖర్చు చేశాను. ఇంకా 2 కోట్లు అంటే 10 కోట్లు నా టార్గెట్. మా బంధుమిత్రులంతా అంటున్నారు, ఒరే ఒరే అసలు గంగలో వస్తున్నావేందిరా మొత్తం డబ్బంతా తీసుకెళ్ళి అని అంటా ఉన్నారు. ఆయన నేను వినట్లా, నేను పట్టించుకోవట్లా వాళ్ళ మాటలు. వ్యాపార కుటుంబం అది, వ్యాపార కుటుంబంలో ఎలా ఉంటుంది, పైసా పైసా. కానీ వినకుండా ఆయన చేస్తున్నాడు. ఊర్లో ఆ పాల ఉత్పత్తులతో ఒక షాప్ పెట్టేశాడు ఆయన చక్కగా. ఇక్కడ ఊర్లోనేమో ఒక షాప్ పెట్టేశాడు, అక్కడ వ్యవసాయ క్షేత్రంలో మొత్తం ఎరువుగా ఆ రకంగా వాడుతూ ఉన్నాడు. కాబట్టి అన్ని రకాలుగా అదొక పెద్ద యంత్రాంగం. ఆయన టార్గెట్ ప్రభుత్వంతో మాట్లాడి దేశవ్యాప్తంగా ఎవరైనా సరే వచ్చి అక్కడ శిక్షణ పొంది సర్టిఫికెట్ తీసుకొని వాళ్ళు జీవించగలగాలి ఆనందంగా, స్ఫూర్తివంతంగా. అది ఆయన యొక్క టార్గెట్. కాబట్టి ఇలాంటి వాళ్ళు అనేక మంది మనకు కనిపిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ కనిపిస్తున్నటువంటి విషయాన్ని మనం చూసిన తర్వాత ఇతరులు మనకు తెలియజెప్పాలి. ఇలాంటి మాటలు మనం విన్న తర్వాత ఇతరులు మనకు తెలియజెప్పాలి. ఆ చూసిన వాళ్ళు, విన్న వాళ్ళు సరే కొంతనైనా కొంత ఆచరించడానికి అవకాశం ఉంటుంది. అందుకే ఈ సభ మనం ఏర్పాటు చేసుకున్నాం పెద్దలారా. కాబట్టి రాబోయే రోజులలో మన యొక్క చరిత్రను మనమే ఒక గొప్పనటువంటి చరిత్రగా మలుచుకునేటువంటి రోజులు వచ్చాయి. ఇది ఒక విప్లవం. ఇది మామూలు సభ కాదండి, ఇది ఒక విప్లవం. ఇలాంటి సభ ఇంతకుముందు ఎప్పుడు జరిగిందో జరగకపోవచ్చు, అది వేరే విషయం. కానీ ఆధునిక జీవనము సుఖవంతంగా, శక్తివంతంగా, ఆరోగ్యవంతంగా ఉండాలంటే ఈ రకంగా గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం చేయడమే మన యొక్క శ్వాసగా మారాలి, ప్రతి రైతు యొక్క శ్వాసగా మారాలి. ఇక్కడ ఆ శ్వాసను అందించేటువంటి పని ఈ రకంగా సంఘము, సంఘ పరివారంలో అనేక సంస్థలు ఉన్నాయి. ఇక్కడ భారతీయ కిసాన్ సంఘ కార్యకర్తలు పెద్దలు ఉన్నారు.
అదే రకంగా గోసేవకు సంబంధించినటువంటి పెద్దలు కార్యకర్తలు ఉన్నారు ఇక్కడ. అదే రకంగా విశ్వ హిందూ పరిషత్తులో గోరక్షకు సంబంధించినటువంటి కార్యకర్తలు పెద్దలు ఉన్నారు ఇక్కడ. కాబట్టి ఇలాంటి ఈ నాలుగు సంస్థలు కలిసి, ఇలాంటి నాలుగైదు సంస్థలు కలిసి ఈ కార్యక్రమాన్ని ఒక ఉద్యమంగా, ఒక విప్లవంగా తీసుకున్న ఈరోజు దేశవ్యాప్తంగా మనం చేస్తున్నాం. అందులో భాగంగా మన రాష్ట్రంలో ఒక ఈ శతాబ్ది సందర్భంగా ఒక ఆదర్శవంతమైనటువంటి ఒక సభ నిర్వహిద్దాం, ఆ రకంగా చూద్దామని మన పెద్దలంతా అంటే ఆ రకంగా మనం ఇక్కడ ఏర్పాటు చేస్తున్నటువంటి సభ ఇది. కాబట్టి ఈ శుభ సందర్భంగా మీ అందరిని నేను వేడుకుంటున్నాను, నేను అర్థిస్తున్నాను. కాబట్టి ఎవరైతే రైతులు ఉన్నారో రైతులు నెమ్మది నెమ్మదిగా ఈ విధానాన్ని ఆచరించాలి. కష్ట నష్టాలు వస్తాయి, కలిసి మాట్లాడుకుందాం. పెద్దలు ఉన్నారు, స్వామీజీలు ఉన్నారు, అందరం కలిసి చేయాల్సినటువంటి కార్యక్రమం ఇది. కాబట్టి ఆ రకమైనటువంటి భావంతో, ఈ రకమైనటువంటి మనస్తత్వంతో సరైన పద్ధతులు మీరు అవగాహన చేసుకొని, అర్థం చేసుకొని ఆచరించి భవిష్యత్ తరాలను ఆ రకంగా ఒక శక్తివంతమైనటువంటి ఆరోగ్యవంతమైనటువంటి తరాలుగా నిర్మిస్తారని ఆశిస్తూ నేను ముగిస్తున్నాను. భారత్ మాతాకి, గో మాతాకి, తులసి మాతాకి, గంగా మాతాకి, గీతా మాతాకి, గాయత్రి మాతాకి జై శ్రీరామ్.
ధన్యవాదాలండి. తిరుపతయ్య గారు చాలా చక్కటి విషయాలు మనకు అందించారు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.